Tollywood star hero mega power star Ram Charan ప్రస్తుతం వరుస పాన్ ఇండియా సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం విదితమే. ఇటీవలే సంక్రాంతికి శంకర్ దర్శకత్వంలో వచ్చిన గేమ్ చేంజర్తో మన ముందుకొచ్చారు. సినిమా ఆద్యంతం ఆకట్టుకున్నా ఈ సినిమా అంతగా ఆడలేదనే విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాలో mega power star Ram Charan నటన ఆద్యంతం ఆకట్టుకుంది. విభిన్న పాత్రలో Ram charan నటించిన తీరు అభిమానుల్ని కట్టిపడేసింది. ఇక ఆ తర్వాత ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు డైరెక్షన్లో పెద్ది సినిమా షూటింగ్ జాయిన్ అయిన విషయం విదితమే. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. ఇటీవల ఈ సినిమా నుంచి ఫస్ట్ షాట్ గ్లిమ్స్ రిలీజ్ చేయగా ఆద్యంతం ఆకట్టుకుంది. దీంతో ఈ సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లో లేవు. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ సుకుమార్తో mega power star Ram Charan మరో సినిమాలో నటించనున్న విషయం విదితమే. ఆ సినిమా పేరు RC seventeen. తాజాగా సుకుమార్ గారు mega power star Ram Charan మూవీతో గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan ప్రస్తుతం బుచ్చిబాబుతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ సినిమా అయిపోయిన వెంటనే RC seventeen కోసం నేను అదిరిపోయే కథ సిద్ధం చేసేసా. రామ్ చరణ్తో ఇప్పుడే అన్నీ మాట్లాడేశా. RC seventeen movie ఎవరి అంచనాలకు అందదు. పాన్ ఇండియాలో మొదటిసారి, ఈసారి ఊచకోతే అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ సుకుమార్ గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan Buchibabu Sana డైరెక్షన్లో వస్తున్న పెద్ది సినిమాని వచ్చేడాది Ram charan పుట్టినరోజు కానుకగా మార్చిలో రిలీజ్ చేయనున్న విషయం విదితమే.